ఎర్రచందనం అక్రమ రవాణా జోరు మీద సాగుతోంది. శేషాచలం కొండల్లో ఇన్నాళ్లు ముఠాలు ఆడిందే ఆట పాడిందే పాట అయింది. కానీ ప్రస్తుతం తీసుకుంటున్న చర్యలతో పరిస్థితి ఒక దారికొచ్చేలా కనిపిస్తోంది. అయితే అది మూన్నాళ్ల ముచ్చటే అయితే చెట్టు చెట్టుకు గొడ్డలి వేటు తప్పదు. అసలు ఇంతకీ శేషాచలం కొండల్లో కలప అక్రమ రవాణా ఏ స్థాయిలో జరుగుతోంది?
చిత్తూరు, కడప, నెల్లూరు జిల్లాల్లోని శేషాచలం కొండల్లో ఎర్రచందనం అక్రమ రవాణా జోరు మీదుంటోంది. ఈ విలువైన కలపకు విదేశాల్లో గిరాకీ ఎక్కువ ఉండడం వల్ల అక్రమ రవాణా పెరుగుతోందే తప్ప తగ్గడం లేదు. ఏటా లక్షల చెట్లు నేల కూలుతూనే ఉన్నాయి. ఎర్రచందనం దొంగ రవాణా కోట్లు సంపాదించి పెడుతుండడంతో అనేక మంది ఈ దందాలోకి దిగుతున్నారు. ఇన్నాళ్లు అడ్డొచ్చిన వారిని చంపేందుకు సైతం వెనకాడలేదు. శేషాచలం కొండల్లో 2,70,000 హెక్టార్లలో ఎర్రచందనం చెట్లు విస్తారంగా ఉన్నాయి. ఈ కలపను సొంతం చేసుకోవడానికి ఎంత ఖర్చుకైనా వెనకాడని స్థితి చైనా, జపాన్, థాయిలాండ్ దేశాల్లో ఉంది. ఎర్రచందనం అక్రమ రవాణాను అడ్డుకునేందుకు అటవీ, పోలీస్ శాఖలు సంయుక్తంగా చేపట్టిన కూంబింగ్ సత్ఫలితాలిస్తోంది. శేషాచల కొండల్లో తొలిసారిగా 10 గంటల పాటు 35 కిలోమీటర్ల విస్తీర్ణంలో సాయుధ బలగాలు జల్లెడ పట్టాయి. గత అనుభవాల దృష్ట్యా కలప దొంగలు ఎదురుదాడి చేస్తే రబ్బరు బుల్లెట్లతో కాల్పులు జరపడానికి ఆదేశాలివ్వడంతో భద్రతా బలగాలకు మార్గం సుగమమైంది. నిన్నటికి నిన్న తమిళనాడుకు చెందిన 4 స్మగ్లర్లు పట్టుబడగా 50 మందికి పైగా ముఠా తప్పించుకున్నారు. రాష్ట్రానికి చెందిన కొన్ని ముఠాలు తమిళనాడు నుంచి గిరిజనులను రప్పించి వారితో ఎర్రచందనం అక్రమంగా తరలిస్తున్నారు.
యాక్చువల్గా ఎవరన్నా మనకు ఎదురు తిరిగితే లోపల ఏమన్నా స్టోన్ పెలెటింగ్ కానీ మా మీద దాడి చేస్తే కానీ మేము కూడా ప్రిపేర్ అయిపోయాం. అంటే ఫస్ట్ రబ్బర్ బుల్లెట్స్ కూడా పంపించారు. ఇద్దరు ఎస్పీస్తో మాట్లాడాం నిన్నంతా డిస్కస్ చేసి చిత్తూరు ఎస్పీ అండ్ తిరుపతి ఎస్పీస్తో మాట్లాడి తిరుపతి వాళ్ళు ఒక 20 మంది ప్లస్ చిత్తూరు వాళ్ళు ఒక 20 మంది స్పెషల్ పోలీస్ వచ్చారు విత్ వెపన్స్. సో ఏమి ఫార్చునేట్లీ ఏం వేరే బ్యాడ్ ఇన్సిడెంట్ ఏం జరగలేదు.
ఎర్రచందనం అక్రమ రవాణా చాలా వ్యూహాత్మకంగా సాగుతోంది. అటవీ ప్రాంతం నుంచి గమ్యస్థానం చేరే వరకు స్మగ్లర్లు ఎత్తులకు పై ఎత్తులు వేస్తుంటారు. తనిఖీ కేంద్రాలు, రాష్ట్ర సరిహద్దులు వీరి అక్రమ రవాణాకు ఏమాత్రం ఆటంకాలు కావు. అందుకే నౌకాశ్రయాలు చేరగలుగుతాయి. ఈ తతంగం పూర్తి చేసేందుకు ముఠాలు యంత్రాంగాన్ని మామూళ్ల మత్తులో ముంచుతున్నాయి. నిజాయితీ అధికారుల కళ్లు కప్పుతున్నాయి. అక్రమ రవాణాను అడ్డుకున్న వారిని అంతమొందించేందుకు తెగించిన సందర్భాలు ఎన్నో.
కడప జిల్లా కోడూరు, సుండుపల్లి, మామండూరు, రాజంపేట, సానిపాయి, చిత్తూరు జిల్లాలో ఎర్రవారిపాలెం, చిన్నగొట్టుకల్లు, రొంపిచెర్ల, పీలేరు, కేవీపల్లి, చంద్రగిరి అటవీ ప్రాంతంలో ఎర్రచందనం అక్రమ రవాణా అధికంగా సాగుతోంది. ప్రతి ఏడాది 2.5 లక్షల చందనం చెట్లు నేలకూలుతున్నాయి. కోటి టన్నుల కలప విదేశాలకు అక్రమంగా ఎగుమతవుతోంది. ముఠాలు నియమించుకున్న కూలీలు 20 ఏళ్ల వయసున్న చెట్లను కొట్టి దుంగలుగా మారుస్తారు. ప్రతి చెట్టు నుంచి 50 కిలోల దుంగ తయారవుతుంది. ఈ ప్రక్రియ కోసం రోజుకొక్కో కూలీకి 5,000 వరకు చెల్లిస్తారు. కలప గమ్యస్థానానికి చేరితే మరింత సొమ్ములు వీరికి అందుతాయి. ఇక రెండో దశలో నమ్మకమైన వ్యక్తులిళ్లలో చందనం కలపను నిల్వ ఉంచుతారు. ఇలా ఉంచే వ్యక్తులకు నగదు భారీగానే ఉంటుంది. ఇక్కడి నుంచి ముఠాలు రంగప్రవేశం చేస్తాయి. జిల్లా సరిహద్దులు దాటించేవారు, పోర్టుకు తరలించేవారు, అక్కడి నుంచి విదేశాల్లో గమ్యస్థానాలకు చేర్చేవారు, ఇలా 3 అంచెల్లో పనిచేస్తారు.
మేము సింగిల్గా నడవడమే చాలా కష్టం అనిపించింది. అంత కష్టమైన దారిలో వాళ్ళు 30-40 కేజీల లాగు ఎత్తుకొని రావడం అంటే వాళ్ళకి ఇచ్చే అది ఎంత వస్తుందో కానీ 3,000 4,000 అది కూడా తక్కువ అనిపిస్తుంది. అంత కష్టమైన దారులలో వాళ్ళు ఎట్లా చేస్తున్నారో తెలియదు, బట్ నేను చేస్తున్నారు. సో నెక్స్ట్ షార్ట్లీ మేము వేలూరు, తిరువల్లూరు బోత్ డిస్టిక్ ఎస్పీస్తో, కలెక్టర్తో ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. అది ఇంకా డేట్ ఫైనలైజ్ కాలేదు.
ఎర్ర చందనం అక్రమ వ్యాపారం ఏటా 800 కోట్ల రూపాయల పైనే జరుగుతున్నట్లు అంచనా. పెట్టుబడి లేని లక్షలు గడించే దందా కావడంతో అనేక మంది ఈ అక్రమ రవాణాలోకి దిగుతున్నారు. కలప దుంగల రవాణా సమయంలో అధికారుల కళ్లు కప్పడానికి పలు ఎత్తులు వేస్తారు. ఖరీదైన కార్ల నుంచి లారీల వరకు ఈ అక్రమ రవాణాకు వినియోగిస్తారు. బత్తాయి, మామిడి, ఇతర పండ్ల లారీ లోడ్ల మధ్య కలపను అక్రమంగా తరలిస్తుంటారు. కడప, చిత్తూరు జిల్లాల నుంచి ముంబై, చెన్నై, గుజరాత్ నౌకాశ్రయాలకు ఈ ఎర్ర చందనం చేరుతుంది. అధికంగా చెన్నై పోర్టుకు తరలుతుంది. ఇక్కడి నుంచి నౌకల ద్వారా చైనా, జపాన్, కొరియా, థాయిలాండ్కు చేరుతుంది. సాధారణంగా క్షేత్రస్థాయిలో టన్ను ఎర్రచందనం 4 లక్షల రూపాయలు పలుకుతుంది. నౌకాశ్రయాలు చేరేసరికి టన్ను విలువ 20 లక్షలకు చేరుతుంది. కింది స్థాయి ముఠాలు, కూలీలకు టన్నుకు 4 లక్షలు మాత్రమే అందుతుంది. 3 దశాబ్దాలుగా ఈ అక్రమ రవాణా జరుగుతోంది. అటవీ సంపదకు నిప్పు పెట్టి అధికారులను తప్పుదోవ పట్టించడం, జిల్లాకు వీవీఐపీలు వచ్చే సమయాల్లో రవాణా చేస్తుంటారు. మరికొందరైతే చందనం ఉన్న వాహనాన్ని అడవిలో వదిలేసి అధికారులకు సమాచారం ఇచ్చి వారి దృష్టి మరల్చి భారీ స్థాయిలో ఉన్న మరో వాహనంలో కలపను సరిహద్దులు దాటిస్తారు. మొత్తానికి కూలీలు కుబేరులయ్యారు. పై స్థాయి ముఠా సభ్యులు అపర కుబేరులవుతున్నారు. భారీ స్థాయిలో అక్రమ రవాణా అవుతున్న ఈ ఎర్రచందనం చెట్లు ఏనాడో కనుమరుగవ్వాలి. కానీ చెట్లను నరికివేసిన మొదళ్లలోనే మరిన్ని మొలకలొస్తుంటాయి. దీంతో ఈ అటవీ సంపద మరింత పెరుగుతోంది. ప్రభుత్వ ఆదాయానికి మాత్రం భారీగా గండిపడుతోంది.
చైనా, జపాన్, కొరియా, థాయిలాండ్ దేశాల్లో ఈ కలపను దైవ సమానంగా భావిస్తారు. ఈ కలప ఇళ్లల్లో ఉంటే దుష్ట శక్తులు దరిచేరవని, శుభాలు కలుగుతాయని విశ్వసిస్తారు. ప్రారంభంలో 10 లోపు అంగుళాల ఎర్రచందనం దుంగల అక్రమ రవాణా జరిగేది. కలప మధ్యలో చేవను మాత్రమే జపాన్ క్వాలిటీతో రవాణా చేసేవారు. రాను రాను మొత్తం దుంగను పంపే కార్యక్రమం మొదలైంది. ఈ కలపతో చేసిన వస్తువులు పెళ్లి కూతురు వెంట పంపడం ఆయా దేశాల్లో ఆనవాయితీ. 5,000 కూలీతో మొదలవుతున్న ఎర్రచందనం అక్రమ దందా విదేశాలకు చేరేసరికి టన్నుకు 50 లక్షల ధర పలుకుతోంది. అక్రమ రవాణాకు అడ్డొచ్చిన అధికారులను చంపడం 1988లోనే ప్రారంభమైంది. చంద్రగిరి ప్రాంతంలో వెంకటరమణ అనే అటవీశాఖ ఉద్యోగిని స్మగ్లర్లు హత్య చేశారు. తిరిగి 2011లో శ్రీకాళహస్తి ప్రాంతంలో రవాణాను అడ్డుకున్న అటవీశాఖ సహాయ బీట్ అధికారి శ్రీనివాసులను హతమార్చారు. గతంలో తనిఖీలు చేస్తున్న సిబ్బందిపైనే కత్తులు, గొడ్డళ్లతో దాడులకు తెగించారు. అటవీశాఖ యంత్రాంగాన్ని భయభ్రాంతులకు గురిచేశారు. కడప, చిత్తూరు జిల్లాల్లో ప్రతిరోజు ఎక్కడో చోట అక్రమంగా తరలుతున్న ఎర్రచందనం పట్టుబడుతూనే ఉంటుంది. ఏటా 10,000 టన్నుల ఎర్రచందనాన్ని అధికారులు స్వాధీనం చేసుకుంటున్నారు. పీడీ చట్టాలకు ముఠాలు భయపడ్డం లేదు. పోలీస్, అటవీశాఖ అధికారులు క్షేత్రస్థాయిలో నిఘా ఉంచి వేగులను పెంచి స్థానిక జనం సహకారంతో పగడ్బందీ చర్యలు తీసుకునే కార్యక్రమాలు మెల్లగా మొదలయ్యాయి. తాజా కూంబింగ్ అందులో భాగమే. రాయలసీమకే తలమానికం ఎర్రచందనం. కేవలం ఈ ప్రాంతానికే పరిమితమైన ఈ వన సంపద ఎర్ర బంగారమే. సరిగ్గా ఉపయోగించుకుంటే ఖనిజాలతో సమానంగా ఆదాయాన్నిచ్చే వనరు చందనం. ప్రపంచంలోనే అరుదైన జాతిగా గుర్తించిన ఈ వృక్షాన్ని అటవీ శాఖ కూడా నరకకూడదని కేంద్రం ఆంక్షలు పెట్టినా అక్రమ రవాణా దర్జాగా సాగిపోతోంది. శేషాచల కొండల్లో మాత్రమే ఎర్రచందనం పెరిగేందుకు అనువైన వాతావరణ పరిస్థితులున్నాయి. ప్రపంచం మొత్తం మీద ఈ 3 జిల్లాల్లో మాత్రమే నాణ్యమైన ఎర్రచందనం లభిస్తుంది. అందుకే మన ఎర్ర బంగారానికి ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన డిమాండ్. ఎర్రచందనంలో మొత్తం 4 జాతులున్నాయి. మన దేశంలో ఒక రకం, మిగిలిన జాతులు ఆఫ్రికా అడవుల్లో కనిపిస్తాయి. రాష్ట్రంలో మొత్తం 3 అటవీ పరిధుల్లో 4,74,000 హెక్టార్లలో ఎర్రచందన వనాలు విస్తరించి ఉన్నాయి. గతంలో చందనం పరిరక్షణ కోసం అటవీ శాఖ ఎన్నో రకాల పద్ధతులు అవలంబించింది.